కారప్పూస సంక్రాంతికి మా సైడ్ అంటే రాయలసీమ సైడ్ ఎక్కువగా చేసే పిండి వంటల్లో ఇది ఒకటి. సంక్రాంతికే కాదండి, అప్పటికప్పుడు కారంగా క్రిస్పీగా తినాలనిపిస్తే చిటికెలో చేసుకోగలిగే సింపుల్ స్నాక్ రెసిపీ కూడా కారపూసే. మీరు ఎన్నో రకాల కారపూసలు ట్రై చేసి ఉండొచ్చు. నా స్టైల్లో కారపూస ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదరాల్సిందే. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి కారపూస ఎంత కావాలో అంత శనగపిండిని జల్లడించుకోవాలి. ఇవాళైతే ఈ గ్లాస్తో రెండు గ్లాసుల శనగపిండితో రెసిపీ చూసేద్దాం. నేను చూపించినట్టు జల్లడించుకోవడం వల్ల పిండి పక్కన పడకుండా నీట్గా బౌల్లోనే పడుతుంది. లేదంటే మీకు నచ్చినట్టు జల్లడించుకోవచ్చు. నేను ఇందాక చూపించాను కదా, ఆ గ్లాస్తో రెండు గ్లాసుల శనగపిండి అయితే జల్లడించుకున్నాను. ఆ తర్వాత అదే గ్లాస్తో బియ్యం పిండి, నేనైతే అదే గ్లాస్తో కాల్ గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాను. కానీ ఇక్కడ బియ్యం పిండి ఇంతే తీసుకోవాలని ఏం లేదండి, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. అంటే కారపూస మరీ ఎక్కువ క్రిస్పీగా ఉండాలి అంటే రెండు గ్లాసుల శనగపిండికి ఒక గ్లాస్ బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, లేదా ముక్కాలు గ్లాస్ బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు, లేదా సగం గ్లాస్ అయినా వేసుకోవచ్చు. ఆ బియ్యం పిండి పెరిగే కొద్దీ క్రిస్పీనెస్ అనేది పెరుగుతుంది అంతే. ఆ తర్వాత పిండికి సరిపడా ఒక స్పూన్ దాకా వాము. ఇక్కడ వాము మరీ సన్న కారపూస వేసేలా ఉంటే పొడి చేసి వేసుకోవాలి. మరీ సన్నని హోల్స్ ఉన్న దాంట్లో ఇవి అడ్డుపడతాయి కాబట్టి పొడి చేసి వేసుకోవాలి. నేనైతే హోల్స్ పెద్దగా ఉన్న కారపూస వేసుకుంటున్నాను కాబట్టి పొడి చేయకుండానే ఇలాగే వేసేసుకోవచ్చు. ఆ తర్వాత రుచికి సరిపడా కారం, కాల్ టీ స్పూన్ పసుపు. ఇక్కడ పసుపు లేకపోయినా ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. లేదా బయట స్వీట్ షాపుల్లో ఫుడ్ కలర్ వేస్తారంట, ఎల్లో కలర్, అది ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. రుచికి సరిపడా సాల్ట్తో పాటు ఫైనల్గా బటర్ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఒక త్రీ స్పూన్స్ దాకా వేడి చేసి వేసుకోవాలి. ఇలా బటర్ వేడి చేసి వేయడం వల్ల ఈ కారపూస అనేది బయట స్వీట్ షాపుల్లో ఎలా ఉంటుందో ఆ టేస్ట్ అయితే ఉంటుంది. ఇందులో వేసిన వాము, బియ్యం పిండి, పసుపు, బటర్ ఈ నాలుగు స్కిప్ చేసి సేమ్ ఇదే పద్ధతిలో సింపుల్గా కారపూస చేసుకోవచ్చు. ఓన్లీ ఉప్పు, కారం, శనగపిండి, ఒక టూ స్పూన్ వేడి ఆయిల్ వేసి చేసుకోవచ్చు. వేసినవన్నీ పిండిలో కలిసేలా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం ఇక్కడ జాగ్రత్తగా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగాను లేకుండా చూసుకోవాలి. ఇక్కడ ఏం లేదు, పిండి కొంచెం గట్టిగా కలుపుకున్నామంటే కారపూస వేయడానికి కొంచెం బలం ఉపయోగించాలి. అదే కొంచెం మెత్తగా సాఫ్ట్గా కలుపుకున్నామంటే ఈజీగా కారపూస వేసేసుకోవచ్చు. ఇక్కడ పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే ఆ హోల్స్ నుండి పిండి అంత సాఫ్ట్గా దిగిపోతుంది. దానికోసమే ఫైనల్గా చూడండి, ఈ పిండి అనేది ఈ మాత్రం మెత్తగా ఉంటే చాలు, సరిపోతుంది ఈ మాత్రం. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక ఈ పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కనుంచాలి.
ఈలోపుగా ఫస్ట్ టైం కారపూస చేస్తున్న వాళ్ళకి చిన్న టిప్ అయినా అనుకోవచ్చు, సలహా అయినా అనుకోవచ్చు. చూడండి, నేనైతే కొంచెం పెద్ద హోల్స్ ఉన్న బిళ్ళతో అయితే కారపూస చేసుకుంటున్నా. దీనికంటే కొంచెం చిన్న హోల్స్ ఉన్న బిళ్ళ కూడా ఉంటుంది కదా, దాంతో కారపూస చేసినట్టయితే ఆ హోల్స్ చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి వాము పొడి చేసి వేసుకోవాలి, లేదంటే అడ్డుపడిపోయి ఆ కారపూస రాదు. జంతికల గొట్టం ఇదే కాదు, ఏ జంతికల గొట్టం వాడినా ఇక్కడ గుర్తుంచుకోవాలి, కొంచెం జాగ్రత్తగా టైట్గా బిగించాలి, లేదంటే ఆయిల్లో ప్రెస్ చేసేటప్పుడు ఆయిల్లో ఊడి పడిపోతుంది. ఇదే టిప్ నేను చెప్పే సలహా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి. పిండి పెట్టిన ప్రతిసారి కూడా ఈ విధంగా టైట్గా బిగించి జాగ్రత్తగా గమనించుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ టైం మాత్రమే ఈ విధంగా ఆయిల్ రాసుకుంటే సరిపోతుంది, ప్రతిసారి రాయనవసరం లేదు. తర్వాత ఆ గొట్టానికి సరిపడా పిండి ఈ విధంగా ఫుల్గా పెట్టుకోవాలి. గ్యాప్ అనేది లేకుండా, అడుగును కానీ మధ్యలో కానీ ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకుండా గొట్టం నిండా ఫుల్గా పిండి పెట్టుకోవాలి. నేను తీసుకున్న ఆ గ్లాస్ కొలత ప్రకారము ఈ గొట్టంతో నాలుగు ట్రిప్పులు కారపూస అయితే అయ్యింది. ఫస్ట్ టైం నేను తీసుకున్న ఇలాంటి జంతికల గొట్టం వాడడం తెలియక పాడైపోయి రిపేర్కి కూడా పనికి రాకుండా పోయింది. ఫస్ట్ టైం ఎవరైనా చేస్తుంటే ఉపయోగపడుతుందని చూపించడం. పైన కూడా ఈ విధంగా టైట్గా బిగించుకోవాలి. కింద జంతికల బిళ్ళ పెట్టిన తర్వాత పైన పిండి పెట్టిన తర్వాత రెండూ కూడా కొంచెం గట్టిగా టైట్గా బిగించుకోవాలి. కారపూస వేసిన ప్రతిసారి అంతే, కింద పైన మూతలు అనేవి కొంచెం గట్టిగా టైట్గా బిగించుకోవాలి జాగ్రత్తగా. ఆ తర్వాత టపాసులు ఎలా కాలుస్తామో ఆ విధంగా ఈ విధంగా ప్రెస్ చేసామంటే ఈజీగా కారపూస పడిపోతుంది. కారపూస వేసే ముందు ఆయిల్ హీట్ మీద ఉండాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి కారపూస వేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ రౌండ్ షేప్లో వేసుకోవాలి. అచ్చంగా రౌండ్ షేప్లోనే ఉండాలని రూల్ ఏం లేదండి, కొంచెం అటు ఇటుగా ఉన్నా నష్టం ఏం లేదు. కారపూస వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఆ తర్వాత చూడండి, ఈ విధంగా బబుల్స్ అన్నీ వచ్చాయి కదా, ఆ బబుల్స్ ఎప్పుడైతే తగ్గిపోతాయో అప్పుడు కింది వైపు కాలినట్టు. నేను కొంచెం హోల్స్ పెద్దగా ఉన్న కారపూస వేసుకున్నాను కాబట్టి ఇది కాలడానికి కొంచెం టైం పడుతుంది. అదే కొంచెం సన్న కారపూస అయితే ఇంత టైం పట్టదు, చాలా ఫాస్ట్గా కాలుతుంది. రెండో వైపు తిప్పిన తర్వాత ఎక్కువ టైం పట్టదు, ఒక్క నిమిషం అంతే. ఫైనల్గా చూడ్డానికి చూడండి ఇలా కాలాలి. ఆయిల్ నుండి తీసిన వెంటనే కొంచెం మెత్తగా అనిపిస్తాయి, చల్లారిన తర్వాత వేడి తగ్గగానే కొంచెం క్రిస్పీగా అనిపిస్తాయి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ కారపూసని గాలి తగలని ఏదైనా కంటైనర్ బాక్స్లో ఉంచామంటే మెత్తగా అవ్వకుండా క్రిస్పీగా ఉంటాయి. కారపూస వేసిన అదే ఆయిల్లోకి ఫైనల్గా ఎక్కువ మొత్తంలో కరివేపాకును ఈ విధంగా ఫ్రై చేసి కారపూస మీద చల్లుకోవాలి. అంతే, మా స్టైల్లో కారపూస తింటూనే ఉంటారు. ట్రై చేసి చూడండి.